Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు మన ఎమోషన్ సీన్స్లో ఎంత బాగా యాక్ట్ చేస్తారో ఆల్రెడీ ఒక వీడియో రూపంలో మనం తెలుసుకున్నాం. అంతేకాకుండా గుప్పెడంత మనసు సీరియల్లో కూడా అనేక సార్లు ఆయన ఎమోషన్స్తో మన గుండె మన గుండెల్ని ఎంతగా పిండేశారో కూడా ఆల్రెడీ సీరియల్లో మనం చూస్తూనే వచ్చాం. అయితే ఇప్పుడు ఏంటి అంటే ఓన్లీ ఎమోషన్ సీన్స్లోనే కాదు, క్యూట్ లుక్స్తో ఆయన లుక్స్ అటు ఇటు తిప్పుతూ అసలు చాలా సూపర్ పెర్ఫార్మెన్స్ ఇస్తారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఒక క్యూట్ లుక్తో అంటే ఒకే సీన్లో ఆయన ఇచ్చిన అనేక ఎక్స్ప్రెషన్స్ అనమాట. అది మొత్తం ఓవరాల్గా ఒకే సీన్, కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ ట్రిక్కీగా రకరకాలుగా చాలా బాగా క్యూట్ లుక్స్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. అది యాక్చువల్గా నిజానికి వసుధారకు సంబంధించిన సీనే అయ్యి ఉంటుంది. అందుకే అన్ని ఎక్స్ప్రెషన్స్తో వసుధారని కూడా అప్పుడప్పుడు ఏడిపిస్తూ ఉన్నటువంటి సీన్స్ మనకు కనబడుతూనే ఉన్నాయి. సో ఈరోజు అదే లుక్స్తో ఉన్నటువంటి వీడియో ఫుల్ వైరల్ అవుతుంది. అందులో రిషి సార్ అయితే సూపర్గా ఉన్నారు. ఒకసారి మీరు కూడా చూసేయండి. ఇలాంటి Guppedantha Manasu serial back to back scenes కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.